Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే APPSC గ్రూప్ టూ ఎవరైతే అప్లై చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతున్నాయో, ఎవరైతే ఇప్పటిదాకా అప్లై చేయలేదో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మరొక వారం రోజుల పాటు అప్లికేషన్ తలక అప్లికేషన్ మనం పెట్టుకోవడానికి అనమాట ఒక వన్ వీక్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తూ APPSC అనమాట ఒక నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. మళ్ళీ ఏంటంటే మనకి ప్ర నోట్ రిలీజ్ చేస్తుందండి పదిహేడు ఒకటి అంటే జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకంటే మరొక వన్ వీక్ పాటు మనకి ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పే ముందు మీరు కనుక ఎప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు APPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది అందుబాటులో ఉందండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది యాప్ది, అది డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీకు టెస్ట్ సిరీస్ కావాలంటే టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉందన్నమాట. అయితే మరి చాలామంది ఏంటంటే గ్రూప్ టూకి అప్లై చేస్తారు కానీ వాళ్ళకి సంబంధించి ఫీజు అనేది ఇబ్బంది అవ్వడం కానీ, అంటే ఫీజు కడుతుంటే మొత్తం అసలు అప్లికేషన్ ఓపెన్ అవ్వకపోవడం కానీ, కొంతమందికి ఫోటోకి సంబంధించి కానీ సిగ్నేచర్లకు సంబంధించి ఇలాంటి చాలా చాలా ఇష్యూస్ అనేది వస్తున్నాయి అనమాట. సో వాళ్ళందరూ ఏంటంటే ప్రిపరేషన్ వదిలేసి, అంటే ఎందుకంటే అప్లై ఇప్పుడు మనం ఎగ్జామ్ అనేది ఏంటి, ముందు అప్లై చేస్తే చదివితే ప్రిలిమినరీ అదంతా, ముందు అప్లై చేయకపోతే మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా దేని మీద ఉంటుంది? సో అయ్యో నేను అప్లై చేయలేదు, ఎగ్జామ్కి చదువుతున్నాను కానీ అప్లై చేయలేదు అని ఒక మెంటల్గా మనకు డిస్టర్బెన్స్ ఉంటుందన్నమాట. సో ఆ ఇబ్బంది మీకు లేకుండా మరో వారం రోజుల పాటు పొడిగించడం జరిగిందనమాట. అయితే మరో విషయం ఏంటంటే మీరు పండగ హడావుడిలో పడకుండా కొంచెం అప్లికేషన్స్ మాత్రం వేగంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి ఎవరైనా ఉంటే ఇప్పటిదాకాను. అంటే మీరు ట్రై చేస్తున్నారు బట్ అది అవ్వట్లేదు, అది బ్యాడ్ లక్ అనమాట యాక్చువల్లీ. బట్ ఎనీవేస్ ఒక వన్ వీక్ పొడిగించారు కాబట్టి ఎప్పటికైనా మనకి సర్వర్ కొంచెం ఫాస్ట్గా ఉంటుందని ఆశిద్దామండి. సో ఇప్పటిదాకా ఎవరు అప్లై చేయలేదో వాళ్ళు అప్లై చేయండి. అప్లై చేసిన వాళ్ళు జాగ్రత్తగా చదువుకోండి. అయితే దీనికి సంబంధించి ఎగ్జామ్ ఏమైనా సరే పోస్ట్ పోన్ అవుతుందా అంటే అప్లికేషన్స్ పెంచడానికి ఎగ్జామ్ పోస్ట్ పోన్కి సంబంధం ఉండదు. కేవలం ఏమైనా పరిపాలనా విధానమైన ఇష్యూస్ కనుక ఉంటే మాత్రమే ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఒకవేళ వచ్చి కోడ్ వచ్చినా సరే ఆల్రెడీ మనకి రిలీజ్ చేసిన నోటిఫికేషన్ కాబట్టి ఫిబ్రవరిలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మార్చిలో అనుకోండి టెన్త్ ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఇలా ఇలా చాలా ఉన్నాయి. బట్ ఫిబ్రవరిలో అయితే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఎగ్జామ్ కూడా అయిపోతుంది. కాబట్టి ఎవరైనా మన ఛానల్ని ఎప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు Current affairs వీడియోలు, ఇండియన్ సొసైటీ వీడియోలు, ఇండియన్ హిస్టరీ వీడియోలు, మీకు గ్రూప్ టూకి సంబంధించిన డేటా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉంది. Thank you so much all of you and wish you all the best.